Hello everyone, I'm very thankful for who are watching this video. ఈరోజు వచ్చేసి ఫ్రెండ్స్, నేను మీకు ఒక చిన్న కథ చెప్తా. ఈ స్టోరీ ఎలాంటి వాళ్ళకంటే నాలాంటి వాళ్ళకి ఫ్రెండ్స్. నాలాంటి వాళ్ళకని ఎందుకు అంటున్నానంటే, నాకు కొద్దిగా పబ్లిక్లో కొద్దిగా మంచిగా మాట్లాడాలంటే భయం ఫ్రెండ్స్. లేదంటే కొద్దిగా ఏదో షైనెస్ అనుకోండి, కొద్దిగా మొహమాటం ఎక్కువ, ఏదన్నా సరే కొద్దిగా ధైర్యం తక్కువ. ఇప్పటి కాలంలో మనము గట్టిగా మాట్లాడుకుంటే ఏది అనేది నడవదు ఫ్రెండ్స్, నడుస్తలేదు. మనకి ఏదైనా కావాలంటే మనం ఏదో ఒకటి చేయాలి, action అనేది కంపల్సరీ. కొన్ని కొన్ని జాగాల మాట్లాడాల్సి అవసరం ఉంటుంది. సో అందుకని నా అంతకు నేనే ఒక కంటెంట్ క్రియేట్ చేసుకొని కొద్దిగా ఇంప్రూవ్మెంట్ చేసుకుందాము అని అనుకొని నా అంతకు నానే సెల్ఫ్ మోటివేట్ చేసుకోవడానికి ఈ స్టోరీ అనేది రాసుకున్నా ఫ్రెండ్స్. ఎక్కడో ఏదే బుక్లో కానీ ఎక్కడో ఉన్నదే కానీ చెప్పడం లేదు. ఓకే ఫ్రెండ్స్, స్టోరీలోకి వచ్చేస్తే స్టోరీ ఏంటంటే friends, once upon a time ఒక ఊరిలో ఒక చిన్న పిల్లాడు అని ఉంటాడు ఫ్రెండ్స్. ఆ పిల్లగానికి సేమ్ నాలాగే కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే మంచిగా మాట్లాడలేడు, ఎవరైనా మాట్లాడిస్తే మంచిగా రిప్లై ఇవ్వడానికి రాదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఆ పిల్లగానికి. ఆ పిల్లగాడు చూస్తూ ఉంటాడు అవతల వాళ్ళని, వీళ్ళు ఎంత మంచిగా మాట్లాడుతుండ్రు, 10 మందిలో మంచిగా నవ్వుకుంటూ ఉండ్రు క్రౌడ్లో, మళ్ళీ క్రౌడ్లో వాళ్ళు మంచిగా షైన్ అవుతుండ్రు, మంచిగా నిలబడి ఒక 10 మంది ముందర మాట్లాడుతుండ్రు. ఇవన్నీ కొద్దిగా చూస్తూ ఆ పిల్లగాడు ఉంటాడు ఫ్రెండ్స్. ఇలాగే చూస్తున్నప్పుడు ఆ రోజు ఆ పిల్లగాడు ఏం చేస్తాడంటే, ఒకరోజు వాళ్ళ ఊర్లో ఉన్న ఒక పెద్ద ట్రీ అనేది, చెట్టు అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ చెట్టు కాడికి వెళ్ళి కట్టలాగా ఉంటుంది కదా చెట్టు కింద, ఆడ కుక్కుని ఉంటాడు ఫ్రెండ్స్. కుక్కున్నప్పుడు ఆడ ఆ పిల్లగాడు ఒక అతను అనేది మీట్ అవుతాడు. అతన్ని చూడడానికి ఒకలాగా రింకల్డ్ పర్సన్, ఒక వయసు అయింది అతనికి, కొద్దిగా మొటిమలు అవన్నీ అంటారు కదా ఫ్రెండ్స్, కొద్దిగా ఏజ్ అయిన వాళ్ళకి స్కిన్ కొద్దిగా లూజ్ ఉంటుంది కదా, అలా ఒక అతని ఏజ్ అయిన అతన్ని కుక్కున్నాడు ఫ్రెండ్స్. ముసలి అతనే కానీ ఒక తాత ఎవరో ఒక అతను కుక్కున్నాడు. అతని చుట్టుముట్టు ఒక 5-10 మంది ఉండ్రు ఫ్రెండ్స్. అతన్ని చెప్తున్నది మొత్తం వీళ్ళు 5-10 మంది వింటుంటారు. కామన్గా మనం విలేజ్లో కానీ గుడి ముందల కానీ కుక్కొని ఉంటారు కదా ఫ్రెండ్స్. ఒక 10 మంది కుక్కుంటే ఒక అతను ఏదో ఒకటి చెప్తుంటాడు. అలా ఈ పిల్లగాడు కూడా అతని చెప్తున్నాడు ఫ్రెండ్స్, తన గురించి, తన ఫెయిల్యూర్స్ గురించి, తన డౌన్ఫాల్ గురించి, సో టఫ్ సిచ్యువేషన్లో ధైర్యంగా ఎలా ఉండాలి అనేది అతని ఈ 10 మందికి అనేది చెప్తుంటాడు ఫ్రెండ్స్. అప్పుడు ఈ పిల్లగాడు చూస్తుంటాడు, ఇతని మాటలు ఎందుకు వీళ్ళంతా ఇంత డీప్గా ఎందుకు వింటుండ్రు ఇంత సైలెంట్గా ఉండి అని అనుకొని ఊరికే చూస్తుంటాడు. అతను చెప్పేది మొత్తం చూస్తూ అతనికి ఒక అడుగుతాడు ఫ్రెండ్స్, వీళ్ళంతా ఎందుకని ఇంతగానం సైలెంట్గా ఉండి వింటున్నారు మీరు మొత్తం చెప్పేది అని అడిగినప్పుడు అతను కొద్దిగా స్మైల్ ఇచ్చి అనేది చెప్తాడు ఫ్రెండ్స్. ఏం లేదు, నేను ఎప్పుడే కానీ ఏదే కానీ స్టోరీ చెప్తే వాళ్ళని ఇంప్రెస్ చేయాలని చెప్పను, జస్ట్ వాళ్ళతో నేను కనెక్ట్ అవ్వడానికి, అది కాకుండా నేను వాళ్ళని జస్ట్ వాళ్ళు ఎవరని వాళ్ళకి గుర్తు చేస్తుంటాను, అంతకు మించి ఇంకా వాళ్ళ నుంచి నేనేం ఆశించకుండా చెప్తా, నిజాయితీగా ఏముంది అది చెప్తా అని అంటాడు ఫ్రెండ్స్. అప్పటి నుంచి ఆ పిల్లగాడు డే బై డే ఒకరోజు అయిన తర్వాత ఇంకొక రోజు అలా డైలీ వచ్చి అతన్ని కలుస్తుంటాడు ఫ్రెండ్స్. ఎందుకంటే మంచిగా మాట్లాడలేక, బాగా గట్టిగా మాట్లాడాలి, గట్టిగా మాట్లాడితే అందరూ మనల్ని వినాలి కానీ కాకుండా నిజాయితీగా, ఏది ట్రూ స్పీకర్ అంటారు కదా ఫ్రెండ్స్, అలా ఉన్నది ఉన్నట్టు నిజాయితీగా మాట్లాడాలి అనేది నేర్చుకుంటాడు ఫ్రెండ్స్ అతని దగ్గర. సో నేర్చుకున్న తర్వాత ఈ చిన్న పిల్లాడు ఎవరైతే ఉన్నాడో కదా, ఒక టైం రాగానే కొన్ని రోజులు, కొన్ని మంత్స్, కొన్ని నెలల, కొన్ని ఏళ్ళు అయిన తర్వాత ఒక పెద్దోడు అనేది అవుతాడు ఫ్రెండ్స్. అయినప్పుడు తన ముందల ఒక 100 మంది ఉంటారు ఫ్రెండ్స్. తన ముందర ఒక 100 మంది ఉన్నప్పుడు తను తన లైఫ్లో నుంచి ఒక స్టోరీ అనేది చెప్తుంటాడు. ఆ స్టోరీ దేని గురించి అంటే తనని ఎలా భయపెట్టేవాళ్ళు, తనని ఎలా ఇన్సల్ట్ చేసేవాళ్ళు, తనని ఎలా చూసేవాళ్ళు అనే దాని గురించి చెప్తుంటాడు ఆ పిల్లగాడు. చెప్తున్నప్పుడు లాస్ట్కి అయిపోయేలోపు ఒక పిన్ డ్రాప్ ఆఫ్ సైలెన్స్ కూడా, మొత్తం సైలెన్స్ ఫ్రెండ్స్. అతన్ని ఎండ్ చేసేంత వరకు మొత్తం సైలెంట్ ఉండి లాస్ట్ క్లాప్స్ అనేది కొడతారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ పిల్లగాడు ఒక మంచి స్పీకరే కాకుండా ఒక మంచి స్టోరీ టెల్లర్గా అనేది అయింది ఫ్రెండ్స్ ఆ పిల్లగాడు. ఈ story, moral of the story ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఎప్పుడే కానీ ఏదో ఒకటి నేర్చుకోవాలంటే మనకి సపోజ్ స్పీకర్ గురించి ఎలా మాట్లాడుతున్నాం కదా, ఎలా మంచిగా మాట్లాడాలి, మనకి మంచిగా కొన్ని పదాలు తెలవాలి అనేది అవసరం ఏం లేదు ఫ్రెండ్స్. మనకి వచ్చిన దాంట్లోనే మనం మంచిగా మాట్లాడితే చాలు. నెక్స్ట్ వన్ ఏంటంటే మనం ఏది మాట్లాడినా కూడా మనము మన జస్ట్ మనం నోరుతోటి మాట్లాడాలి, మంచిగా మాట్లాడాలి అనేది, మంచి మంచి పదాలు యూజ్ చేయాలి అనేది కాకుండా మనం మన హార్ట్ నుంచి చెప్పాలి ఫ్రెండ్స్. ఏది ఉన్నా కూడా మన గుండె ధైర్యంతో చెప్పాలి. అప్పుడే మనము లైఫ్లో ఏదో ఒకటి చేయడానికి లేదంటే మన స్కిల్ ఇంప్రూవ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే.